Hey hi hello welcome back to our YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఎక్కడున్నామంటే చూడండి ఒకసారి మీరే, నాంపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాం. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే 4 గంటల 20 నిమిషాలు అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మేడారం sammakkasaralammajatara చూడడం కోసం అయితే వెళ్తున్నాం. ప్రస్తుతానికి మనం ఎక్కడున్నామంటే నాంపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాం. మన ట్రైన్ వచ్చేసి కనిపిస్తుంది కదా, ఇదే మన train Sirpur Kagaz Nagar intercity express. So just now ఇప్పుడే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్ టైంకి స్టార్ట్ అయిపోయింది. 4:35కి రైట్ టైము, ఇప్పుడే రైట్ టైంకి స్టార్ట్ అయిపోయింది ట్రైన్. సో చూద్దాం ఎంత టైంలో తీసుకెళ్తాడో, ఏ టైం వరకు రీచ్ అవుతామో కాజీపేట వరకు చూద్దాం. Let's see. ఇప్పుడు టైం అయితే 7:35, 7:40 అట్లా అవుతుంది. కాజీపేట జంక్షన్లో అయితే ఇప్పుడే దిగినాం. కొంచెం ముందు పోయిన తర్వాత మనకి ఇప్పుడు టిఫిన్ గిట్ల ఏమైనా చేసుకొని ఆ నుండి డైరెక్ట్ బస్సు ఏమైనా దొరికిందనుకోండి బస్సుకి వెళ్దాం, లేదంటే హన్మకొండ పోయి హన్మకొండ నుండి మేడారం బస్సు అయితే ఎక్కుదాం. సో ఇప్పుడు మేడారం బస్సు ఎక్కడమే టాస్క్, అది ఎట్లా జరుగుతుందో ఏమో. సో let's see, చూద్దాం. సో ఇప్పుడే టిఫిన్ చేసేసి అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చినాము. రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో ఇగో మేడారం బస్సులు అని చెప్పేసి ఇట్లా ఒక పెద్ద అరేంజ్మెంట్ చేసిళ్ళు. మొత్తం ఇవన్నీ బస్సులే, చాలా ఉన్నాయి బస్సులు అయితే. ఇంకొకటి ఏంటంటే ప్రయాణికులు వచ్చి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇంక ఇట్లా ఏమంటారు బ్యారికేడ్స్ టైప్ ఇట్లా కర్రలు కట్టిల్లు. ఇట్లా లైన్గా ఇక్కడనే టికెట్లు ఇస్తారు ఒక్కోసారి, ఒక్కోసారి ఏమో బస్ ఎక్కిన తర్వాత ఇస్తారు. సో పెద్దోళ్ళకైతే 250 రూపీస్ అంట టికెట్, చిన్నోళ్ళకి 150 రూపీస్ అంట. సో బస్ అయితే ఎక్కుదాం. ఇంకా నెక్స్ట్ బస్ కోసం వెయిటింగ్. ఇక్కడ ఆల్రెడీ బస్సు ఫిల్ అయిపోయింది. వెనక సీట్లు ఉన్నాయి కానీ వెనక సీట్లు బాగా ఎక్కుతుందేమో అని చెప్పేసి ఇంకో బస్ కోసం వెయిట్ అయితే చేస్తున్నాం. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ దగ్గర అయితే బస్సులు, అన్ని బస్సులు అయితే ఇక్కడ ఆపుతున్నారు. ఇక్కడ టెంపుల్ దగ్గర మరి కొబ్బరికాయలు కొట్టాలనుకుంటా ప్రాసెస్, మరి లేదంటే ఏమో తెలీదు, కానీ కంపల్సరీ ప్రతి ఒక్క బస్సు అయితే ఇక్కడ ఆగుతుంది. సో చూద్దాం ఇక్కడ ఏం టెంపుల్ ఉంది ఏంటో. గట్టమ్మ అని ఉంది. మనం కూడా ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి ప్రాపర్గా ఐడియా లేదు. సో మీకు కూడా చెప్తాం క్లియర్గా తెలుసుకున్న తర్వాత. ఓకే, శ్రీ గట్టమ్మ దేవస్థానం. ఈ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి అందరు చెప్తున్నారు. సో ఇది ఇక్కడ అక్కడ పోవడానికి భాగంగానే ఇది కూడా అంట.
ఇప్పుడు ఇక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ పర్యావరణం ఇదంతా ఈ దగ్గరలో మనకు చుట్టుపక్కల కనిపిస్తుంది అంతా గట్టమ్మ దేవస్థానం ఇది. ఇక్కడికి వచ్చి దారిలో వచ్చిపోయే వాళ్ళందరూ, అంటే దారిలో సమ్మక్క సారక్క జాతరకు పోయే వాళ్ళందరూ పోయే దారిలో ఈ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ అందరు దర్శనం చేసుకొని కొబ్బరికాయలు గిట్ట కొట్టుకొని మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతారు అన్నట్టు. సో మేము కూడా అదే పనిలో భాగంగా స్టార్ట్ అయిపోతున్నాం. పోయి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోతున్నాం. So let's go, bye. దర్శనం చేసుకొని మళ్ళీ బస్ దగ్గరికి అయితే వచ్చినాము. ఏదైనా తిందాం అన్నట్టుగా ఏదో కీరా అయితే తీసుకున్నాము, తింటున్నాం. సో తిన్నాక బస్ ఎక్కి కూర్చుందాము. ఇంకా మా బస్సులో ఉన్న వాళ్ళు ఎవరు రాలేదు. వచ్చిన తర్వాత బస్సు స్టార్ట్ అయిపోతుంది ఇంకొక 5 to 10 minutes. కీలకైతే మేడారంలో అయితే దిగినాము. ఇక్కడ నుండి 2 కిలోమీటర్లు ఉంది అనుకుంటా. 2 కిలోమీటర్లు అని అయితే బోర్డు మీద చూసిన. బస్సు అయితే 2 కిలోమీటర్ల ముందే పార్కింగ్ పెట్టిండు. అంటే ఇక్కడ అందరు ఇక్కడనే దిగి నడుచుకుంటూ పోతున్నారు. సో చూడాలి ఇప్పుడు ఇక 2 కిలోమీటర్లు పాదయాత్ర. చూడండి ఎట్లుందో, మీకు కూడా చూపిస్తారు రోడ్డు. ఇప్పుడు ఫస్ట్ జంపన్న వాగు దగ్గరికి పోయి స్నానం చేసి పోదాం అనుకుంటే అట్లనైనా పోవచ్చు, లేదా అంటే అక్కడ ఎట్లుందో సిచ్యువేషన్ చూద్దాం. ముందు పోయిన తర్వాత మనకు కూడా ఒక ఐడియా వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని బట్టి మూవ్ ఆన్ అవుదాం. ఇప్పుడు మళ్ళీ మనం బస్సుకు పోవాలంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, అదే పార్కింగ్. ఇప్పుడే ఎట్టకేలకి జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చినాం. స్నానం చేయాలి, పాసిబిలిటీస్ ఉంటే స్నానం చేసి ఇంకా మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్దాము. వెళ్ళి దర్శనం గిట్ల చేసుకొని చలో, let's go. ఇదే జంపన్న వాగు. ఎట్లున్నారో జనాలు. ఇప్పుడే జంపన్న వాగులో స్నానం అయితే చేసుకున్నాము. స్నానం చేసుకొని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు దర్శనానికి అయితే పోతున్నాం టెంపుల్ దగ్గరికి, సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గరికి. సో అక్కడికి పోయినాక ఎట్లుంటుంది ఏంటి అనేది మీకు కూడా చూపిస్తా, మీరు కూడా ఒకసారి చూడండి వెనకాల. సో ఇప్పుడే లోపలికి అయితే వెళ్తున్నాం చూడండి. కొబ్బరికాయలు ఇట్లా తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నాం దర్శనానికి. సో చూడండి మీరు కూడా క్యూ ఎట్లున్నారో. క్యూలో అయితే వెళ్తున్నాం. సో చూద్దాం మనకు దర్శనానికి ఎంత టైం పట్టిద్దో. మనం నిల్చోబట్టి అంటే ఇప్పుడు స్టార్ట్ అవ్వబట్టి మనం ఎంతసేపు అయిందంటే స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఇప్పుడే ఒక 2 మినిట్స్ అవుతుంది. టైం వచ్చేసి 12:35 అవుతుంది. చూద్దాం ఇంకా. సో చూడండి మనకి ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
తీసుకోవాలి, గుర్తుండిపోతుంది.
ఇది లైన్, ఇక్కడ నుండి డైరెక్ట్గా లోపలికి అయితే పంపిస్తారు. చూడండి ఇక.
అమ్మ, ఒక్క నిమిషం.
ఇక్కడ మనకి వెనక సైడ్ కనిపిస్తుంది కదా, ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నట్టు. ఆ నుండి ఇంకా లోపలికి వచ్చినాము. లోపలికి వచ్చి ఇంకా రౌండ్ రౌండ్లో తిరగాలన్నట్టు. సో చూద్దాం, పోతున్నాం. ఇగో అట్లా ఇసిరేస్తారు ఇంకా బెల్లం అయితే ఆ గంటలకు తాకాలన్నట్టు. గంటలకు తాకితే వాళ్ళకు మంచి లక్ ఉన్నట్టు. ఆ గంటలకు తాకేటట్టు వేస్తారన్న మోస్ట్లీ. అంటే నాకు కూడా తెలియదు, చెప్తే నేను విన్నా. కనిపిస్తుందో మనం ఇప్పుడు సమ్మక్క గద్దె దగ్గర అయితే ఉన్నాం. చూడండి, కనిపిస్తుంది సమ్మక్క గద్దె. ఫస్ట్ అయితే మనం సమ్మక్క గద్దె కాడికి వచ్చినాం. తర్వాత ఇప్పుడు ఇగో సారక్క గద్దె కాడికి అయితే వచ్చినాము. కనిపిస్తుంది కదా వెనక సారక్క గద్దె, అదే సారక్క గద్దె. సో ఆడికి కూడా పోయి మనం దర్శనం అయితే చేసుకుందాం. చేసుకొని ఇంకా చేసేది ఏం లేదు, కొంచెం అట్లా చుట్టూ తిరిగి కొంచెంసేపు అట్లా టైం పాస్ చేసి వెళ్ళిపోదాం. అంటే వీళ్ళు క్రికెట్ హెల్మెట్లు అయితే పెట్టుకున్నారు, ఎందుకంటే పైనుండి ఇసురుతారు కదా, ఇసిరినప్పుడు వాళ్ళకు కూడా తలకు దెబ్బలు తాకకుండా పెట్టుకున్నారు వాళ్ళు కూడా. చూడండి. సో మనమైతే దర్శనం చేసుకొని బంగారం తీసుకొని బయటకైతే వెళ్ళిపోతున్నాం. చూద్దాం ఇంకా. ఇంకా ఇట్లా ముడుపులు ఎక్కిస్తారు అన్నట్టు, అట్లా ఎగిరేస్తారు. ఇక్కడ ఈ ఇయర్ కొత్తగా పెట్టిన స్పెషల్ పెట్టింది ఏంటంటే హెలికాప్టర్ పెట్టిల్లు. హెలికాప్టర్ మీద రౌండ్స్ తిప్పుతారంట. అక్కడ కనిపిస్తుంది ఆ హెలికాప్టర్ మీకు. దాని మీద ఒక రౌండ్ పోయి వచ్చినాక 3500, 4000 రూపీస్ చార్జ్ చేస్తారంట. నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ టేకప్కి రెడీగా ఉంది అనుకుంటున్నా. సో చూద్దాం, వాళ్ళు అక్కడ వేలు కాబట్టి టేకప్కి రెడీగా ఉంది. అగో టేకప్ అవుతుంది చూడండి, టేకప్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు పోయింది కదా, అది దీని చుట్టూ మొత్తం ఆ సమ్మక్క సారక్క గద్దెలు ఏవైతే ఉన్నాయో దాని చుట్టూ మొత్తం పైన ఒక రౌండ్ మొత్తం కొట్టించుకొని తీసుకొని వస్తారు పైకి వెళ్ళి పెట్టుకుంటూ. ఇప్పుడైతే మనం ఇక్కడ ఆదివాసీ మ్యూజియంకి అయితే వెళ్దాం, టైం ఉంది కాబట్టి. ఆదివాసీ మ్యూజియంకి అయితే వెళ్ళి చూసుకొని ఆ నుండి మళ్ళీ మెయిన్ రోడ్కి వచ్చేసి వెళ్ళిపోదాం రిటర్న్. సో చూడండి, entry point Shri Sammakka Saralamma Adivasi museum Medaram. So చూడండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్. సో లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఇంకా ఈ మ్యూజియం చూడడానికి అయితే 20 రూపీస్ టికెట్ ఇద్దరికి, ఒక్కరికి 10 రూపాయలు.
కింది అంతస్తు, మొదటి అంతస్తు, దీని మ్యాపింగ్ ఇది. చూద్దాం ఇంకా. తర్వాత ఇగో ఇట్లాంటి స్టాల్స్ ఉంటాయి, ఎక్కడెక్కడికి పోవాలనేది. ఇగో ఇప్పుడైతే హన్మకొండ వరంగల్, ఇంకా ఇళ్ళ నుండి ఇట్లా వాడికి పోవాలన్నట్టు. ఎట్లాగ ఇలా పడిపోయేదే కదా అని ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం. ఏదో వంకరమైంది, చక్కగా చేద్దామంటే అయితే లేదు.
టేస్ట్ బాగానే ఉంది.
బాగానే ఉంది. సో మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. సమ్మక్క సారక్క దగ్గరికి వచ్చినాం, చూసినాం, పోతున్నాం. ప్రస్తుతానికైతే ఈడనే ఉన్నాం. ఇంకా బస్ కాడికి అయితే పోవాలి. బస్ ఎక్కిన తర్వాత అప్పుడు పోతున్నాం అని చెప్పాలి. అప్పటిదాకా అయితే పోనట్టే, ఇంకా ఎన్ని ఉన్నట్టే. సో ఫైనల్గా అయితే దర్శనం ఇలా చేసుకొని అంతా కంప్లీట్ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి బస్ అయితే ఎక్కినాం ఇప్పుడే హన్మకొండకి. సో అక్కడనైతే బస్ ఎక్కేసి ఇక్కడికి వచ్చేసినాము. ఇప్పుడే హన్మకొండలు దిగినాం. హన్మకొండలు దిగడం ఖాళీగా పోవడం ఎందుకు, టైం ఇట్లా ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఎక్కడికి వచ్చినామంటే 1000 స్తంభాల గుడికి అయితే వచ్చినాము. వెనకాల ఉంది, అది కూడా చూపిస్తాం మీకు కూడా. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఓకే, ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవుతున్నాం.
ఇవన్నీ చిన్న చిన్న ఆడుకునే బొమ్మలు స్టాల్స్. ఇది వచ్చేసి అక్కడ లోపల దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి కూర్చోవడానికి ప్లేస్. ఇది వచ్చేసి రామప్ప టెంపుల్కి సంబంధించిన మ్యాప్, దాని హిస్టరీ. అది వచ్చేసి ఖిలా వరంగల్. సరే ఒకసారి అయితే లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి 1000 స్తంభాల గుడి యొక్క హిస్టరీ అన్నట్టు. సో మనం ఆ గేట్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత మనకు కనిపించేది ఇదే కనిపిస్తుంది. ఒకసారి అయితే చూడండి, మీకు కూడా బ్యాక్ కెమెరా పెట్టి క్లియర్గా చూపిస్తా. టెంపుల్కి ఆపోజిట్లో చూస్తే మనకి నందీశ్వరుడు ఉంటాడు, నంది. Then so ఇప్పుడు మనకి ఏదైతే వ్యూ కనిపిస్తుందో ఇది మనం ఫ్రంట్ నుండి చూసే వ్యూ అన్నట్టు. అంటే ఇటు నుండి లోపలికి వెళ్ళాలి, ఈ డైరెక్షన్ నుండి లోపలికి వెళ్తే ఇటు సైడ్ టెంపుల్, ఇటు సైడ్ దేవుడు ఉంటాడు. అట్లా చుట్టూ తిరిగి మళ్ళీ ఆ red colour maroon colour shirt అయినా వస్తుంది అట్లాగేంచి బయటికి రావాలన్నట్టు. సో ఇది ఫ్రంట్ వ్యూ. దీనికి టెంపుల్కి ఆపోజిట్లో ఏముంటుందో మీకు కూడా చూపిస్తా చూడండి. ఎగ్జాక్ట్గా ఈ నందికి ఆపోజిట్లో బ్యాక్ సైడే, నంది వెనక సైడే మన 1000 పిల్లర్స్ ఉంటాయి. ఇది చూడండి నంది.
తెలుసా?
సో ఇప్పుడైతే 1000 పిల్లర్స్ లోపలికి అయితే వెళ్తున్నాం, ఎట్లుంటుందో చూద్దాం. ఇదే 1000 పిల్లర్స్ లోపల ఎట్లుంటుంది ఏంటి అనేది చూడండి మీరు కూడా. సో విజయవంతంగా మనకైతే 2 దర్శనాలు అయితే అయిపోయినాయి. సమ్మక్క సారలమ్మది ఒకటి, ఇదొకటి, 2 దర్శనాలు అయితే అయిపోయినాయి విజయవంతంగా. సో చూద్దాం. సో ఇది వచ్చేసి కోనేరు. దీంట్లో ఉన్న వాటర్ అయితే మరి ప్రాపర్గా మెయింటెనెన్స్ లేక, దీంట్లో ఉన్న వాటర్ అయితే ప్రాపర్గా మెయింటెనెన్స్ లేక గ్రీన్ కలర్ అయిపోయినాయి. కానీ దీంట్లో అయితే కొన్ని తాబేళ్ళు ఉన్నాయి చూడండి, మీకు కూడా చూపిస్తా. కొన్ని ఏమో లోపల తిరుగుతున్నాయి, ఈ వాటర్కి అవి కనిపించట్లేదు, కానీ వాటర్ అయితే కదులుతున్నాయి. ఇదే కోనేరు. ఇది వచ్చేసి మనం గేట్ నుండి ఎంట్రీ అయ్యేటప్పుడు మనకు కనిపించే వ్యూ అన్నట్టు ఇది. సో ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి ఇంకొక సైడ్ ఉన్నాము. ఒకసారి చూడండి మీరు కూడా దీని మీద ఉన్న డిజైన్స్, ఆర్కిటెక్చర్ డిజైన్స్, తర్వాత వచ్చేసి దీని మీద
ఒకటి ఇంతే తీయవా?
ఉన్న స్కల్ప్టింగ్ చూడండి, అబ్జర్వ్ చేయండి ఎంత డీటెయిల్గా అయితే తీసిల్లో.
సో ఇప్పటిదాకానైతే మనం లోపలికి వెళ్ళినాం కదా, లోపలికి వెళ్ళి దర్శనం ఇట్లా చేసుకొని కొద్దిసేపు అట్లా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాం. ఇంకా ట్రైన్ టైం అయిపోతుందని చెప్పి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye bye, take care. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవసరమైతే ఎక్కడ నేను మిస్టేక్ చేసి ఉంటే కామెంట్ కూడా చేయండి, నేను నేర్చుకుంటాను. Okay, bye bye.